హీరో అల్లు అర్జున్కు ఈరోజు తెలంగాణ హైకోర్టు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఆయన విడుదల అవుతూ ఉన్నారు. అయితే అదే సమయంలో దీన్ని అంతకుముందు పద్నాలుగు రోజుల పాటు స్థానిక మెజిస్ట్రేట్ రిమాండ్కు పంపిస్తే హైకోర్టు ఎలా బెయిల్ ఇచ్చింది, ఇది ఒక ప్రశ్న. దీనికి వాళ్ళు అర్నబ్ గోస్వామి, రిపబ్లిక్ టీవీ అధినేత, ఆయన కేసును, ఆయన కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వాళ్ళు ఉదహరించారు. వాళ్ళు అంటే జస్టిస్ శ్రీదేవి, ఈ కేసు విచారించిన ధర్మాసనం. అర్నబ్ గోస్వామి ఆ కేసులో వాళ్ళ స్టూడియోను డిజైన్ చేసినటువంటి, రూపకల్పన చేసిన అన్వయ్ నాయక్ అనే ఆర్కిటెక్ట్ ఆత్మహత్య చేసుకున్నాడు. అన్ అర్నబ్ గోస్వామి ఇవ్వాల్సిన ఫీ ఇవ్వకపోవటం వల్ల ఆర్థిక సమస్యలతో అతను ఆత్మహత్య చేసుకున్నాడని అతని భార్య ఆయన మీద కేసు పెట్టింది కొంతకాలం ఆలస్యంగా. అప్పుడున్న మహారాష్ట్ర ప్రభుత్వం దాన్ని పరిగణనలోకి తీసుకుంది. అప్పుడు ఉద్ధవ్ థాక్రే ముఖ్యమంత్రి. అలాగే పోలీసులు కూడా కేసు పెట్టారు. మహారాష్ట్ర హైకోర్టు కూడా దాన్ని ఖరారు చేసింది. ఆ దశలో సుప్రీంకోర్టు అప్పుడు ఆ బెంచ్కి, ఆ ధర్మాసనానికి ఆధ్వర్యం వహించింది ఇప్పుడు పదవి విరమణ చేసిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్. ఇందిరా గోస్వామి కూడా దాంట్లో ఉన్నారు. ఆ ఆ బెంచ్ ధర్మాసనం వాళ్ళకు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఇది వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించింది, ఈ విధంగా చేస్తే కుదరదు అని. చాలా ఆశ్చర్యకరంగా అంత తొందరగా ఆఘమేఘాల మీద బెయిల్ ఇచ్చారే, అందరికీ ఇలాగే ఇస్తారని కూడా అప్పుడు ప్రశ్నలు వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఉదహరించారు అల్లు అర్జున్ తరపున హాజరైన న్యాయవాది, సీనియర్ న్యాయవాది, వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి. కోర్టు కూడా దాన్ని ఆధారంగా తీసుకొని ఇచ్చింది. యాభై వేలే అప్పుడు పూచికత్తు, ఇప్పుడు కూడా పూచికత్తు, షూరిటీ, పర్సనల్ షూరిటీ. కాకపోతే చాలా స్పష్టంగా అక్కడ అదేమో ఎప్పుడో జరిగిన ఆత్మహత్య, ఇక్కడేమో ఇది థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటో లేకపోతే ఇట్లాంటి సమస్య, రెండింటికి తేడా ఉంది. రెండోది అబెట్మెంట్ టు సూసైడ్, ఇది కల్పబుల్ హోమిసైడ్. కానీ సమస్య ఏంటంటే నేరుగా పాత్ర లేదు కదా అన్నది ఇక్కడ ముఖ్యమైనది. ఏదైనా అల్లు అర్జున్కు హైకోర్టు బెయిల్ ఇవ్వడానికి ముందు జరిగిన విచారణ ఎలా ఉంది, ఎవరెవరు ఏమేం చెప్పారనేది మనం వివరంగా చూడడం ఆసక్తిగా ఉంటుంది. After hearing the arguments for around two hours, రెండు గంటలు, Justice Juvvadi Sridevi, while dictating the order, said, "I am inclined to give interim bail bail for a limited period following the Arnab Goswami case. Bonds to be given to the jail superintendent since arrest is made." Arrest అయిపోయింది కాబట్టి జైలు సూపరింటెండెంట్కి ఇచ్చి రావచ్చు అని. సో ఈ సమయంలో న్యాయమూర్తి ఇంకో వ్యాఖ్య కూడా చేశారు. It's it actu it's actually bothering me. Just because he is an actor, can he be held like this? There are no ingredients on this earth. He has no the right to life and liberty. It can't be taken away by virtue of being an actor. కేవలం ఇప్పుడు ఈ యాక్టర్ కాబట్టి అతనికి వేరే హక్కులు ఉంటాయని అందరూ బయట వస్తున్న కొన్ని వ్యాఖ్యలు. కానీ కోర్టు వేసిన ప్రశ్న యాక్టర్ కాబట్టి, నటుడు కాబట్టి ఆయనకు హక్కులు లేకుండా పోతాయా, ఆయన వ్యక్తిగత స్వేచ్ఛను వీటిని హరించవచ్చునా అని. దీని మీద జరిగిన విచారణ క్రమం కనుక మనం పరిశీలిస్తే ఒక భోజన సమయంలో లంచ్ మోషన్ ఆమె ముందు పెట్టారు. ఆ మొదట్లోనే ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆ నటుడికి ఎలాంటి ఉపశమనం, రిలీఫ్ ఇచ్చే అవకాశం లేదు, ఇప్పటికే ఏడుగురిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నెల బెయిల్ ఇస్తారు అని చెప్పి చెప్పారు. When the matter was taken up at four P M, senior counsel S Niranjan Reddy appearing for the actor argued before Justice Sridevi that to make make out case for the culpable homicide, there needs to be an intention. Meanwhile, as the hearing was ongoing, going on High Court, the actor was produced before a magistrate court and was remanded to judicial custody of fourteen days. ఇప్పుడు ఏమన్నారు justice I mean sorry senior advocate S Niranjan Reddy, culpable homicide అంటే మరణించడానికి దోహదం చేయడం అన్నదానికి ఒక ఉద్దేశం ఉండాలి కదా, అటువంటిది ఏంటి ఇక్కడ అని ప్రశ్నించారు. ఇంతలో పద్నాలుగు గంటలు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ పెట్టారు. When you read the F I R, it does say that Allu Arjun knew some death was going to happen. Even the instructions given by the S H O doesn't say that there was a chance of death to occur. Highest case there can be a, is of death by negligence. Here the bench may note, is somebody doing a rash or negligent act? Reddy said, asked. So ఇప్పుడు ఏమన్నారంటే ఇక్కడ ఏదో జరగబోతుంది, చావు, ఒకరు చర చావబోతున్నారని తెలుసా? తెలీదే, అది జరిగింది. ఆ ఉత్త ఆయన మీద వేసిన ఉత్తర్వులో కేసులో కూడా ఆయనకు తెలుసు అన్న మాట లేదు. మహా అయితే నిర్లక్ష్యంగా ఉండడం వల్ల మరణం సంభవించింది, ఒకరు చనిపోయారని అనొచ్చునేమో, కానీ ఇదేదో జరిగినట్టు దానికి దోహదం చేసినట్టు ఇది ఒకరు ఎవరైనా ర్యాష్గా లేకపోతే మొరటుగా మరి అతి వేగంగా నడపటమో లేకపోతే ఇంకొకటో చేయడం లాంటిది కాదు అని నిరంజన్ రెడ్డి వాదించాడు. He recalled అది షారూఖ్ ఖాన్ కేసు, మనం అందరం చెప్పుకునేది. He recalled an incident when actor Shah Rukh Khan was on a train journey to promote his film Race Race. He said that actor had thrown clothes at the station, which led to a stampede. A case was filed and the court had held that the actor was not criminally liable in that case. అంటే షారుఖ్ ఖాన్ ఒకసారి తన సినిమా ప్రమోషన్ కోసం వెళ్తూ చొక్కా విసిరేసాడు, దాంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. దీనికి ఆయన ఏదో బాధ్యుడు అని మనము ఎలా చేస్తాము, క్రిమినల్ క్రిమినల్ ఇంటెన్షన్ ఉందని ఎలా చెప్తామని. Reddy claimed the deceased woman was on the ground floor where stampede occurred, while the actor was on the first floor. He further argued that not only the actor but the producer also wrote to the theatre informing about the actor's visit. ఇది మనం వింటున్నదే. ఆమె చనిపోయిందేమో కింద ఫ్లోర్లో, ఆయనేమో పై ఫ్లోర్లో ఉన్నాడు. ఎలా మరి రెండు కలుపుతారు? అంతేకాకుండా నటుడు ప్లస్ నిర్మాత కూడా పోలీసులకు తెలియజేశారు ఆయన ఇక్కడికి వస్తున్నాడని. Actor was coming, everybody knew, the police knew. Here the actor was not even proactively doing anything, whereas in S R K case the actor threw balls, crowds jumped to grab them, Reddy said. So అప్పుడు షారూఖ్ ఖాన్ కేసులో కనీసం ఆయన వాటిని విసిరేశాడు, కానీ ఇక్కడ వ్యక్తిగతంగా అల్లు అర్జున్ గారు ఏం చేయలేదు కదా. He further argued cha charge under section one one eight B N S not made out, it mandates the use of dangerous weapons. On the face of it, it is not applicable. So B N S, ఈ భారత న్యాయ సంహిత సెక్షన్ నూట పద్దెనిమిది వన్ వన్ ఎయిట్ ప్రకారం voluntarily causing hurt or grievous hurt by dangerous weapons or means, అంటే కావాలని ప్రమాదకరమైన ఆయుధాలు పద్ధతిలో ఉపయోగించి గాయపరచడం, అది వన్ వన్ ఎయిట్. కానీ ఇక్కడ అసలు ఎలాంటి ప్రమాదకరమైన ఆయుధాలు లేవు కాబట్టి అసలు ఇది వర్తించదు. He further said thereafter, even if S one nought six section one nought six B N S causing death by negligence applies, what is the maximum punishment? Five years. Arnesh Kumar case comes in. Arrest can, cannot be made like this without notice. Sometimes tragic incidents happen. There are umpteen cases where politicians hold rallies, rallies and the accidents may happen. Now I am coming to the next step. Now I am asking for interim bail. కాబట్టి ఆయన అన్నాడు కదా, ఒకవేళ బిఎన్ఎస్లో సెక్షన్ వన్ నాట్ సిక్స్ అన్వయిస్తుంది, వర్తిస్తుంది, అంటే నిర్లక్ష్యం వల్ల చావు కారణం అవటం అని అనుకున్నప్పటికీ కూడా మీరు మ్యాక్సి గరిష్ట శిక్ష ఎంత వేస్తారు? ఐదు సంవత్సరాలు. అర్నేష్ కుమార్ కేసు ఇక్కడ మనం చూడాలి. అందులో ఏమన్నారు? ఎలాంటి నోటీస్ లేకుండా ఇలా అరెస్టులు చేయకూడదు అని చెప్పారు. కొన్నిసార్లు విషాదకరమైన ఘటనలు జరుగుతాయి. చాలా కేసులు ఉన్నాయి. రాజకీయ నాయకులు ప్రదర్శనలు జరిపినప్పుడు ప్రమాదాలు జరగటం సంభవం.
కాబట్టి అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తర్వాత పాయింట్కి వస్తాను అని అన్నారు. ఏమన్నా Reddy therefore Reddy Niranjan Reddy pointed out thereafter to the judgment passed in the arrest of journalist Arnab Goswami. ఇప్పుడు నేను చెప్పాను కదా, in the Arnab's case court was approached after the arrest was made. I had approached the court prior to the arrest. S C Supreme Court says when there is no prima facie case the court can grant interim bail. So ఇక్కడ ఈయన ఏమంటున్నాడు, ఇంటరిమ్ కేస్ అర్నబ్ కేసులో అరెస్టు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళారు. నేను అసలు అరెస్ట్ కాకముందే కోర్టు దగ్గరికి వచ్చాను. ప్రాథమికంగా ఆధారాలతో కేసు అంటూ లేనప్పుడు కోర్టు బెయిల్ ఇవ్వచ్చు అని సుప్రీంకోర్టు అర్నబ్ గోస్వామి కేసులో చెప్పింది. ఇక్కడ నేను అరెస్ట్ అయ్యాక వచ్చాను కాబట్టి, ఆమె అరెస్ట్ కాకముందే మిమ్మల్ని అడిగాను కాబట్టి ఇప్పుడు మీరు నాకు బెయిల్ ఇవ్వచ్చు. రెండవది, అసలు ఈ లంచ్ మోషన్గా ఇంత అర్జెంటుగా ఎందుకు తీసుకోవాలి అని పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నని కూడా ఆయన ప్రస్తావించాడు. Say so says this is the law of the land and has been followed by Telangana High Court in two cases. Our High Court is not the only High Court. A division bench of the Bombay High Court has also permitted, Reddy said. So ఇలా లంచ్ మోషన్స్ను బాంబే హైకోర్టులో కూడా పర్మిట్ చేశారు. He submitted that before Allu Arjun reached the incident spot, the cops were trying to move the persons. He then has said that the actor and the victim were not even on the same floor. అది ఇందాక చెప్పింది. To say this was culpable homicide, I cannot accept. If something goes wrong, the police will say we are not responsible, somebody else is responsible. This is complete travesty and infringement of my personal liberty. What Supreme Court says is very clear, interim orders are permitted, he said. కాబట్టి ఇక్కడ ఏమైంది, ఏదైనా తప్పు జరిగితే పోలీసులు మాది బాధ్యత కాదు ఇంకెవరో బాధ్యులు అంటారు. ఇది పూర్తిగా సత్యాన్ని తలకిందులు చేయటమే. ఇక్కడ మన నా వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరించడం జరుగుతుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఇలాంటి విషయాల్లో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వచ్చు అని. సో ఈ లోపల పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన వాదనలు వినిపించాడు. Meanwhile the public prosecutor submitted that the facts of each case were different. ఏదో అది ఇది. Though the court then however orally asked the public prosecutor, can I release the petitioner now in a quashing petition? First you answer that. మరి మీరు దానికి అభ్యంతరం అంటున్నారు, సరే ఇప్పుడు నేను క్వాష్ పిటిషన్ కింద వదిలిపెట్టవచ్చా, మీరు అది చెప్పండి అని అడిగింది court. The public prosecutor responded that at this juncture accused Allu Arjun cannot file an interim application. He needs to move before appropriate forum, lower court, he added.
కానీ ఇక్కడ రాలేరు, ముందు కింది కోర్టులో పెట్టాలి అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రభుత్వ న్యాయవాది చెప్పారు. The High Court however asked, but they have placed judgments, F I R is before me and they are arrested, remand report also is not required. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ కూడా చేశారు కదా, రిమాండ్ రిపోర్ట్ కూడా అవసరం లేదు, ఇంకా నా ముందు వాళ్ళు తీర్పులు కూడా చెప్తున్నారు అని. So the public prosecutor submitted that the actor had knowledge which is an ingredient of the offence alleged. The court, however, orally questioned, what knowledge? They have informed the police. The instructions of the police are not placed before us. So ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నాడు, లేదు లేదు ఇక్కడ జరిగేది ఏంటో తెలుసు కాబట్టి జరిగింది అయినా కానీ అందువల్ల అదే ఈ కేసులో ప్రధాన అంశం అంటే కోర్టు ప్రశ్న వేసింది. కానీ ఏం తెలుసు, what is knowledge? వాళ్ళు పోలీసులకు చెప్పారు, పోలీసులు వాళ్ళకి ఏం ఉత్తర్వులు ఇచ్చారో మీ దగ్గర ఉన్నాయో చూపించగలరా అని అడిగారు. So meanwhile Reddy said that remand report made this client's case stronger అని. సో వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ ప్రకారం చూస్తే నా క్లయింట్ కేసే వాదన ఇంకా బలపడుతుంది అని ఆయన అన్నాడు. The he claimed that police also wanted to be with the actor. అక్కడ పోలీసులు కూడా ఉన్నారు, అయినా వాళ్ళు భద్రత గురించి చూసుకోకుండా వాళ్ళు కూడా ఈ హీరోతో కలిసి ఫోటోలు దిగడానికి ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ పాకులాడారు. If the if the ladyship is not satisfied here then I will go to trial, but what is the need for custodial enquiry, Reddy asked. The court then asked, and most importantly, are the ingredients present? So అప్పుడు ఆయన అన్నారు కదా, ఒకవేళ మీరు దీంతో సంతృప్తి చెందకపోతే విచారణకు వెళ్ళొచ్చు, కానీ విచారణకు వెళ్ళొచ్చు కానీ కస్టడీలో ఉంచి విచారణ చేయాల్సిన అవసరం ఏముంది అన్నారు. అప్పుడు కోర్టు అడిగింది కదా, మీ వాదనలు మీ సారాంశం ఏమన్నా ఉందా అని. Pub the public prosecutor meanwhile continued to oppose the lunch motion. At this stage the bench said, I think you don't know what happened before lunch. I was not allowing. I was informed that you, P P, were not present, but you have come yourself. Even if this was a common person, I would have allowed it అని. సో అప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ మళ్ళీ మీరు ఇలా తీసుకోకూడదు, తీసుకొని హఠాత్తుగా విచారించకూడదు అన్నారు. అప్పుడు కో న్యాయస్థానం అడిగింది, మీరు పూర్తి వివరాలు మీకు తెలియదు అనుకుంటా, భోజనానికి ముందు ఏం జరిగిందో మీకు తెలియదు, నేను మీ వాదనలు అనుమతించట్లేదు, మీరు అప్పుడు లేరని కూడా నాకు చెప్పారు, కానీ ఇప్పుడు మీ అంతకు మీరు వచ్చారు. ఇక్కడ ఉన్నది ఒక ప్రముఖ నటుడు కాదు, మామూలు మనిషి అయినా కానీ నేను ఈ కేసు అనుమతించి ఉండేవాడిని దాన్ని అని ఆమె చెప్పారు. The court thereafter over orally asked, can his personal liberty be deprived just because he's an actor? The public prosecutor however maintained that it was the actor's presence that triggered the incident. సరే, ఇక్కడ మామూలు మనిషి అయితే ఇలా చేస్తామా, కేవలం అతను ఒక నటుడు కాబట్టి అతని వ్యక్తిగత స్వేచ్ఛను మనం హరించవచ్చునని న్యాయస్థానం అడిగితే, లేదు లేదు అసలు అతను అక్కడ ఉండడం వల్లనే కదా జరిగింది, కాబట్టి యాక్టర్ కావడం ఇక్కడ ముఖ్యమైనదని పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నారు. Counsel appearing for another accused submitted that police were informed about the actor's visit. వేరే నిందితుడి తరపు లాయర్ చెప్పారు పోలీసులకు చెప్పామని. So the public prosecutor at this stage submitted till it is decided if the matter of interim bail can be decided in a four eighty-two petition, please adjourn this matter. We will bring all the facts on record. It's not a case for any relief, he said that a little boy is still on a ventilator because of the stampede triggered by actor's visit. Reddy, however, said that the production was taking care of all the expenses. So అప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నాడు, ముందు ఈ విషయం తేలకుండా మీరు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి లేదు, ముందు దీన్ని వాయిదా వేయండి, మేము అన్ని విషయాలు మీకు చెప్తాము, అది అయిన తర్వాత ఏమైనా సహాయం ఉపశమనం ఇవ్వచ్చేమో అప్పుడు చెప్పండి. ఇప్పటికి కూడా అక్కడ గాయపడిన పిల్లోడు వెంటిలేటర్ మీద ఉన్నాడు, ఆ తొక్కిసలాట వల్ల ఆయన నటుడు వెళ్ళటం వల్ల అని పీపీ వాదించాడు. కానీ రెడ్డి మటుకు అప్పుడు అన్నాడు, అతని చికిత్సకు కావాల్సినవన్నీ మేమే చూస్తున్నాం ప్రొడక్షన్ హౌస్ అని చెప్పారు. Meanwhile the counsel appearing for certain other accused who was have not been arrested submitted section one nought five B N S culpable homicide not amounting to murder is not made out in the present case. అప్పుడు మరో నిందితుడి తరఫు లాయర్ చెప్పారు, ఈ బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత వన్ నాట్ ఫైవ్ కింద ఉండే కల్పబుల్ హోమిసైడ్ మరణించడానికి దోహదపడడం అన్న అంశం ఇక్కడ వర్తించదు, అది పెట్టలేదు అసలు దీంట్లో ఈ కేసులో అన్నారు. Counsel pointed to the section one nought five and said that essential ingredient is the intention to cause death or bodily injury injury <coughs> which was not present in the present case. There has to be intention, knowledge, bodily injury, he said. He further pointed to the complaint and the F I R and submitted that ingredients are again not made out. So అప్పుడు అన్నాడు కదా అడ్వకేట్, ఈ వన్ నాట్ ఫైవ్ కింద అయితే కనుక మరణించడమో లేదా గాయపరచడమో చేయాలి అనే ఉద్దేశం ఉండాలి, ఉండి ఉండాలి అక్కడ. అలాగే ఈ కేసులో అవి కనిపించాలి, కానీ అదేం లేదు ఇక్కడ, అలాంటి ఉద్దేశం లేదు, అలాంటి ప విషయాలు లేవు, గాయాలు కూడా లేవు, ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఇవన్నీ ఏం చెప్పలేదు అని తెలియజేశారు. అప్పుడు ఇంకా the counsel read the remand document and pointed out that the prosecution has used the word negligence. He said that the remand report says without any prior information of the makers of Pushpa two held the event. So అప్పుడు అడ్వకేట్ నిరంజన్ రెడ్డి చెప్పారు, లేదు వాళ్ళు ఇచ్చిన దాంట్లో నిర్లక్ష్యం వహించారు అనేదే ఉంది తప్ప ఇంకేం లేదు, ఉద్దేశం ఉంది అని చెప్పలేదు అన్నారు. He further pointed out pointed to an intimation for bandobast dated December second. At this stage the court asked if there was any acknowledgement of this document. To this, counsel said the assistant commissioner of police has signed it and acknowledged it. He further pointed to a government order permitting screening of additional shows of the movie. He then said, now the remand says there was no prior intimation. As per the remand case, the actor's security has pushed the people present, causing one of the victims allegedly feel suffocated. So అప్పుడు అన్నారు ఈ అడ్వకేట్ చెప్పారు కదా, ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది కదా అదనపు షోలు వేసుకోవడానికి, ఈ రిప రిమాండ్ రిపోర్ట్లోనేమో ముందుగా సమాచారం లేదంటారు, వాళ్ళు రాశారు, అసిస్టెంట్ కమిషనర్ స్టాంప్ వేసి దాన్ని అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు. అలాగే యాక్టర్ ఈ నటుడి యొక్క భద్రతా సిబ్బంది వాళ్ళని తోసేశారు అని కూడా వీళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఇది చేయలేదన్న వాదన నిలబడుతుంది. The court however orally asked if it amounted to negligence. To this counsel responded that assuming without admitting, even if it was negligence, the accused person shouldn't go to prison. So అప్పుడు అడిగింది న్యాయస్థానం అడిగింది కదా, మరి అయితే ఇది ఇది నిర్లక్ష్యం అవుతుందా అంటే న్యాయవాది చెప్పారు కదా, నిర్లక్ష్యం అన్నది నిందితుల నిర్లక్ష్యం ఉన్నప్పటికీ కూడా వాళ్ళని జైలుకే వెళ్ళాల్సిన అవసరం లేదన్నారు. The court thereafter asked the public prosecutor about the specific allegation against accused number four to eight, whether the offences alleged, alleged are attracted against him. To this, public prosecutor said, knowingly the accused went there, knowing very well that some untoward incident would happen, but still went. Police had instructed the actor not to go there after seeing the huge crowds, but accused showed sheer negligence in showing precautionary measures to take ad- adequate arrangements. So అప్పుడు తెలిసే వెళ్ళాడు, అక్కడ ఏదో జరగవచ్చు జరగరాంది అని చెప్పినా కానీ మీరు వెళ్ళకండి అని చెప్పినా కానీ పోలీసులు ఆ నటుడు అక్కడికి వెళ్ళాడు, నిర్లక్ష్యం చూపించాడు. The court however orally enquired about the material to this effect and further asked if quashing can be maintained at this stage. To this, senior advocate S. Niranjan Reddy, appearing for the actor, said that quashing plea, when it is filed, interim bail can be granted. However, the public అంటే అప్పుడు అడిగారు, అయితే మేము దీని ఆధారంగా దీన్ని కొట్టేయచ్చు అంటే మేము ఇప్పుడు మధ్యంతర ఉపశమనం అడుగుతున్నాం, ముందు అది ఇస్తే క్వాష్ గురించి ఆ కేసు వచ్చినప్పుడు చూడొచ్చు అని అన్నారు.
సో ఇప్పటికే రిమాండ్కు పంపించిన తర్వాత ఇది ఎలా కుదురుతుంది అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే, లేదు ఇదిగో అర్నాబ్ గోస్వామి కేసు ప్రకారం మేము ఇవ్వచ్చు అని హైకోర్టు న్యాయమూర్తి నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. ఇది కేసులో జరిగినటువంటి వాదోప ఖచ్చితంగా న్యాయస్థానంలో జరిగిన వాదనలు ఇవి.